ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం అవటం కారణము, పార్టీ అనుకోకుండా, విచారించకుండా, సంప్రదించకుండా, ఆలోచించకుండా ఎవరో మా నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తి, మా నియోజకవర్గంతో పని లేని వ్యక్తి ఎవరో గోరంట్ల రవి అంట, ఆయనతోటి మాకు ఎలాంటి సంబంధాలు లేవు. అలాంటి వ్యక్తిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. జిల్లాలో కొంత నాయకులు కలిసి కుట్రపూర్తిగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని ఓడియాలనే ఉద్దేశంతో జిల్లా నాయకులు కొంతమంది కుట్రపూర్తిగా కుట్ర పన్ని గోరంట్ల రవిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. గోరంట్ల రవిని ఎలాంటి పరిస్థితుల్లో మేము ఇన్ఛార్జిగా ఆమోదించము, ఆమోదించే క్వశ్చనే లేదు. అందుకు అనుగుణంగా పార్టీ పరిశీలించి గోరంట్ల రవిని ఇన్ఛార్జి తొలగించి లోకల్గా అందరికి అందుబాటులో ఉండే నాయకులను ఎవరినైనా ఇన్ఛార్జికి ఇస్తే ఆమోదిస్తాము, లేకపోతే మా దావా మేము చూసుకుంటాం, పార్టీ దావా పార్టీ చూసుకుంటుంది. గోరంట్ల రవిని ఇన్ఛార్జిగా ఆమోదించే క్వశ్చనే లేదు. మా నిర్ణయాన్ని పార్టీ పరిశీలించకపోతే మా స్వయం నిర్ణయాలు మేము తీసుకుంటాము. పార్టీ నిర్ణయం పార్టీది, మా నిర్ణయాలు మాయి.